Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సచివాలయ ఉద్యోగులకి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి జాబ్ చార్ట్ అనేది ప్రభుత్వం మొత్తానికి విడుదల చేసింది. డెఫినెట్గా ఇది ఒక వివాదాస్పదంగానే మారే అవకాశం ఉంది అని అంటున్నారు. And before that small comment on that, వీళ్ళని ప్రభుత్వం ఉద్యోగం నుంచి తొలగించలేరు, కొనసాగించి తమకు తగిన పని చేయించుకోలేరు. ఇది ఈ వ్యవస్థలో ఉన్నటువంటిది. ఆ వ్యవస్థలోకి ఎవరైతే వచ్చారో వాళ్ళది కాదు, వ్యవస్థే. ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ నిర్మాణమే అంత లోపభూయిష్టంగా తయారైంది. ఇది ఆ రోజు పాలకులు అతిగతి లేకుండా, సరైనటువంటి ఒక ఆలోచన లేకుండా ఏదో తీసుకోవాలి, ఒక రాజకీయ పరంగా నిర్ణయం తీసుకోవాలి, వచ్చిన వెంటనే ఇదిగో ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చేసామని చూపించుకోవడానికి చిత్తశుద్ధి లేకుండా చేసినటువంటి ఒక ప్రయత్నంగానే మిగిలిపోయింది. ఇది ఎంత మాత్రం పరీక్షలు రాసి ఉద్యోగాలు చేరినటువంటి వాళ్ళ తప్పైతే కాదు, దానికి విధి విధానాలు ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటనేది సరైనటువంటి రీతిలో పెట్టకుండా ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాల ఫలితమే ఈరోజు పాపం వాళ్ళు అనుభవిస్తున్నారు. మొన్నదాకా జాబ్ చార్ట్ లేదు, మా చేత మొత్తం నాలుగైదు శాఖలు ఏడెనిమిది శాఖలు కనిపించినట్టు అన్నిట్లో కూడా పనిచేయిస్తున్నారు. మేము అంటే యాజ్ పర్ the reservations అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, పదో తరగతి పాస్ అయిన వాళ్ళ దగ్గర నుంచి ఎంబీఏలు చదివిన వాళ్ళు, బీటెక్లు, ఎంటెక్లు చదివిన వాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాసి అపేర్ అయ్యి దీంట్లో చేశారు. ఇందులో అనేక శాఖలకు సంబంధించి వీళ్ళని వాడడం జరుగుతోంది. ముందుగా తీసుకొచ్చినటువంటి ఫలితం ఏంటంటే గవర్నెన్స్ అనేది లోకల్గా ఉండాలి అని. ఏ సర్టిఫికేట్ అయినా సరే వీళ్ళ దగ్గర నుంచే తీసుకోవచ్చు. గతంలో ఈ సేవా సెంటర్లు, మీ సేవా సెంటర్లు ఉండేవి కదా, అలాగా వీళ్ళని తీసుకొచ్చి అలాంటి దళారీలుని ఇంకోళ్ళని పెట్టక్కర్లేదు, ప్రజలకు ఏది కావాలన్నా మొత్తం ఇరవై ఆరు రకాల సేవలన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచే పొందొచ్చు అని ఒక ఆలోచన చేశారు. ఆలోచన చేయగానే సరిపోదుగా, దానికి ఆచరణ కూడా క్రమబద్ధీకరించి ఉండాలిగా, అది చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీదకి వచ్చిన తర్వాత ఏమైంది, వీళ్ళని లక్షా పాతిక వేల మంది ఉన్నారు, వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పని చేయించుకోవాలి. వాళ్ళకి తగినటువంటి పని అంటే మళ్ళీ సెగ్రిగేషన్ చేయాలి. సెగ్రిగేషన్ చేయాల్సి వస్తే ఏ డిపార్ట్మెంట్లో ఎలాగా అనేది ఖాళీలు చూసుకోవాలి, ఖాళీలు చూసుకుని భర్తీ చేయాలి. ఒక రకంగా చేస్తే పర్వాలేదు. అయితే నిరుద్యోగులందరూ కూడా మళ్ళీ పాపం వీళ్ళ మీదకి వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని తీయడానికి లేదు. ఏదో వాలంటీర్లు అంటే ఓకే, వాళ్ళది కాలపరిమితి అయిపోయింది, అది గ్యారంటీలెస్ జాబ్, అది వాలంటీర్ చేసేది గ్యారంటీలెస్ జాబ్. కేవలం ఐదు వేలు నెలకి ఇచ్చేసి మీరు ఈ పనులన్నీ చేసేయాలని జగన్మోహన్ రెడ్డి చెప్తే వాళ్ళు ఇంకా ఇంకేముంది అన్నట్టుగా రాజకీయ ఎఫిలియేషన్ కలుపుకొని చేశారు అది. కానీ ఇది ప్రభుత్వం, సచివాలయ వ్యవస్థ అనేది ప్రభుత్వం అండర్ the government అనేది ఉంది కాబట్టి ఇప్పుడు వీళ్ళని తొలగించాలి అన్న యాజ్ పర్ the law తొలగించలేరు వీళ్ళని, లక్షా పాతిక వేల మందిని కొనసాగించాలి. బట్ వీళ్ళకి ఇచ్చినటువంటి జాబ్ చార్ట్ ముందు డీటెయిల్స్ ఒకసారి మనం చూస్తే, ఎస్, దీనికి అజమాయిషి అంతా కూడా ఈ జాబ్ చార్ట్ అమలు చేయాల్సినటువంటి పర్యవేక్షణ బాధ్యత అంతా కూడా జిల్లా కలెక్టర్లకు అప్పగించారు. ఈ వివరాలు సాధారణ జాబ్ చార్ట్. గ్రామ వార్డు స్థాయి అభివృద్ధి ప్రణాళికల పనులు అన్నింటిలోనూ పాల్గొనాలి. అభివృద్ధి పనులు అన్నింటిలోనూ పాల్గొనాలి. దీనికి డీటెయిల్ డిస్క్రిప్షన్ అయితే ఇవ్వలేదు. ప్రభుత్వ పథకాల సమర్థ అమలుకు విస్తరణ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి. ప్రభుత్వ పథకాల సమర్థ అమలుకు విస్తరణ భా కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి. ఓకే, ఇది వినడానికి బాగానే ఉంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు తమ పరిధిలోని పౌరుల సమాచారాన్ని సేకరించాలి. సర్వేలు, దేనికి సర్వేలు, ఎన్నెన్ని సర్వేలు, దానికి లెక్క అనేది లేదు. ఎందుకంటే సర్వే అనేది ఒకసారి చేస్తాం బాగానే ఉంటుంది, కానీ ప్రతిరోజు కూడా వెళ్ళి ఈరోజు తల్లికి వందనం ఇచ్చారు, తల్లికి వందనం మీద మీ సమాచారం చెప్పండి, అయిపోయింది ఈరోజు. మళ్ళీ నెక్స్ట్ రేపు వెళ్ళి ఆటో డ్రైవర్లకి ఆ వాహనమిత్ర ఏదో ఉంది కదా, దానికి దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి, సరే అది కూడా అయ్యింది అనుకుందాం. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లు లేదంటే బేబీ కిట్లు, ఎన్టీఆర్ బేబీ కిట్స్ ఏవైతే ఉన్నాయో అవి, వీటన్నిటి మీద మీ ఒపీనియన్ చెప్పండి అంటే సరే అది కూడా రోజుకి ఇలా ఒక్కొక్క సర్వే ఇస్తే వాళ్ళు మాత్రం ఎలా చేయగలుగుతారు? సరే సర్వేలే వాళ్ళకి ఇచ్చారని అనుకుందాం, ఫర్ ఇన్స్టెన్స్ సర్వేలు మాత్రమే చేయాలని అనుకుందాం. అనుకుంటే ఈ అభివృద్ధి ప్రణాళికల పనులు ఏవైతే ఉంటాయో దానికి డిఫరెన్సియేషన్ ఏమైనా ఇచ్చారా? డెఫినేషన్ అనేది ఇచ్చారా? డెఫినేషన్ ఇవ్వకుండా రోజు సర్వేలు చేయాలి, సర్వేలతో పాటు అభివృద్ధి పనుల్లో పాల్గొనాలి అంటే ఎలా పాసిబుల్ అవుతుంది? ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అభివృద్ధి, వీళ్ళు ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్లోకి వస్తారు? గ్రామ వార్డు సచివాలయం అనేది ఏ డిపార్ట్మెంట్లోకి వస్తారు? అలాగే పంచాయతీలు, పంచాయతీల పని ఏమిటి, వీళ్ళ పని ఏమిటి? లేదు వీళ్ళు కాకపోతే వీళ్ళ పైన ఇప్పుడు గ్రూప్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఉంటారు, మిగతా పోస్టులో ఉంటారు, వాళ్ళ పని ఏమిటి? ఎంఆర్ఓ ఆఫీసులు చేసేటువంటి పని ఏంటి? వీళ్ళు రెవెన్యూలో ఉంటారా, సాధారణ పరిపాలనలో ఉన్నారా, మున్సిపల్లో ఉన్నారా, పంచాయతీరాజ్లో ఉన్నారా, వీళ్ళు దేంట్లో ఉన్నారు అసలు, అండర్ which segment? వీళ్ళందరికీ ఇప్పుడు మినిస్టర్ అంటే వెల్ఫేర్ మినిస్టర్ గారు అంటారు, డోలా బాల వీరాంజనేయ స్వామి గారి మినిస్ట్రీలోకి వాళ్ళ అండర్లోకి వస్తారంటారు. కానీ వీళ్ళు పనిచేసేది వచ్చేసి మళ్ళీ మున్సిపల్ శాఖలో పనిచేయాలి, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా పనిచేయాలి. సో ఇక్కడ ముగ్గురు మంత్రులకి వీళ్ళు బద్దులుగా బాధ్యతగా ఉన్నారు. ఇది కాకుండా మొత్తం స్టేట్ అంతా కూడా వెళ్ళి సర్వేలు మెయిన్, ఏ ఏ సర్వేలు చేయాలి? ఇక మరి మిగతా వాళ్ళు పంచాయతీ సెక్రటరీలు కానీ వీళ్ళు దేనికున్నారు? వాలంటీర్ల పనులు చేయమంటున్నారు. సరే వీళ్ళు పెన్షన్లు ఇవ్వాలి, ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఇది కూడా పెట్టారు. దాంట్లో ఏంటంటే ప్రభుత్వ సేవలు కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రజల ఇళ్ల వద్దకే చేరవేయాలి. లక్షా పాతిక వేల మంది ఉన్నటువంటి వీళ్ళకి ఆ వార్డు సచివాలయ పరిధిలో అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సచివాలయానికి పదహారు మందిని ఎంతమందిని పెట్టామని అప్పట్లో లెక్క చెప్పారు. కానీ ఇప్పుడు పదహారు మంది ఉన్నారా లేదా అనేది తెలీదు. బట్ వీళ్ళు ఈ పదహారు మందిలో ఎవరెవరికి ఆ వార్డు పరిధిలో ఉన్నటువంటి ఇళ్లలో దాదాపు ఒక రెండు వేల ఇళ్ళు ఉంటాయి అనుకుంటాను. యావరేజ్ ఆన్ యావరేజ్ తీసుకుంటే ఒక రెండు వేల ఇళ్ళు అనుకుందాం. పదహారు మంది డివైడెడ్ బై రెండు వేలు ఎలా కుదురుతుంది లెక్క?
రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు ఎక్కడ, లక్షా పాతిక వేల మంది సచివాలయ ఉద్యోగులు ఎక్కడ? వీళ్ళు పొద్దున్న లేవాలి. సరే, ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు, లేదంటే మహా అయితే ఒక ఐదు రోజులు పవన్ వీళ్ళందరికీ కూడా ఈ పథకాలు ఇంటింటికి ఇవ్వాలి అని, లేదంటే పెన్షన్లు ఇవ్వాలి అంటే ఓకే, అట్లీస్ట్ అది ప్రైమరీ జాబ్ కింద పెట్టేసి ఇంకేమీ లేదు. అవి ఇచ్చేసిన తర్వాత biometrics at the same time ఆ ఒపీనియన్ అండ్ కలెక్షన్ అనేది కూడా, ఇప్పుడు పెన్షన్ ఇచ్చారు కదమ్మా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది సర్వే అక్కడే ఫినిష్ చేసేస్తే ఒకటే దానికి అయిపోతుంది, కాస్త రిలాక్స్ అవుతారు. అయిన తర్వాత దాని అవుట్కమ్ అనేది డేటా ఎంట్రీ చేసో ఇంకోటి చేసో ప్రభుత్వానికి డాష్బోర్డ్లో అప్పగిస్తారు, అయిపోయింది. ఇది కాకుండా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ పథకాల ప్రచారం ఒక కొంచెం గ్యాప్ తీసుకున్న తర్వాత దీనికి సంబంధించి ప్రచార కార్యక్రమం కూడా వాళ్ళు అక్కడ చేస్తారు. ఇంప్లిమెంటేషన్ ఎలా అవుతుంది ఏంటి అనే దానికి ప్రభుత్వానికి కూడా మధ్యలో వారధులుగా ఉంటారు. ఇక్కడ వరకు ఒక క్లారిటీ అనేది కనిపిస్తుంది, బాగానే ఉంది. ఇది కాకుండా మొత్తం పథకాలన్నీ ఒకటే రోజు ఇవ్వట్లేదుగా, అన్ని పథకాలు రకరకాలుగా ఇస్తూనే వస్తున్నారుగా నెల రోజుల్లో. మరి ఎలాగ ఒక క్లారిటీ అనేది దాని మీద ఏమైనా ఉందా? అండ్ తర్వాత విపత్తు సమయాల్లో అత్యవసర విధులు నిర్వర్తించాలి, దీన్ని ఎవరు కూడా కాదనలేరు, ఇది వాళ్ళంతటి వాళ్ళే వస్తారు. మొన్న కూడా చాలామంది చెప్పింది ఏంటంటే ఎమర్జెన్సీ టైంలో మేము చేసినట్టు పని ఎవరు చేయలేదండి చాలామంది కామెంట్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ తప్పేమీ లేదు. అది విపత్తులు వచ్చినప్పుడు ఏంటంటే అది ప్రభుత్వ ఉద్యోగులా ప్రైవేట్ ఉద్యోగులా ఇంకొకట ఇంకొకటి అని ఎవరు చూడం, వెళ్ళాలి అనుకుంటే వెంటనే వెళ్ళిపోతాం, వెళ్ళి చెయ్యాలి. అది మన మన అనుకుని మన ప్రజల కోసం చేస్తాం కాబట్టి మనకి ఇక్కడ ప్రభుత్వం చెప్తోందా ఇంకోటి అనే అవసరం లేదు, స్టేట్ గురించి చేస్తారు. సో దాన్ని పక్కన పెట్టేసేయచ్చు. ప్రభుత్వం అప్పగించే ఏ విధులైనా సమయానుసారం నిర్వర్తించాలి. పే స్కేల్ ఏంటి, వీళ్ళు ఏ గ్రూప్ కిందకు వస్తారు, వీళ్ళ బాసెస్ ఎవరు, అసలు ఏ డిపార్ట్మెంట్లో ఉన్నారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఇందులో తొమ్మిది వేల మందిని ఆరు వేల మందినో ఎవరైతే మహ ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారో వీళ్ళని మహిళా పోలీస్ అని చెప్పి ఒక దిక్కుమాల చట్టం ఒకటి చేసేసామన్నారు. చట్టం లేదు, ఏమీ లేదు, ఒక అప్లికేషన్ అంతే. దాంట్లో భాగంగా పోలీస్ స్టేషన్లు పెట్టేశారు, సెక్షన్లు మార్చేశారు, ఏదేదో పెట్టేశారు, మహిళా పోలీస్ స్టేషన్లని ఇంకోటని చేసి ఆరు వేల మందిని తొమ్మిది వేల మందిని ఇందులో పెట్టేసి ప్రతిరోజు వీళ్ళు పోలీసులతో పాటు విధులకు వెళ్లాల్సిందే అని ఆ రోజుల్లో చెప్పారంటే ఏంటి కన్ఫ్యూజన్ అంటే the system, ఆ సిస్టమ్ క్రియేషన్లోనే టోటల్ కన్ఫ్యూజన్ ఉంది తప్ప ఏం లేదు. ఏదో చేద్దాం అనుకొని ఏదో చేశారు. దీనివల్ల ఇంకొక మైనస్ ఏంటో తెలుసా అండి, దీనికి కె సూర్యనారాయణ గారు ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి సంబంధించి ఆయన కూడా ఒక అధ్యక్షుడు ఇందులోను, ఆయన కూడా మొన్న చెప్పారు వీళ్ళ గురించి మాట్లాడుతూ, గ్రామ వార్డు సచివాలయానికి మాట్లాడుతూ, అసలు ఈ సిస్టమ్ తేవడమే పెద్ద తప్పు. ఎందుకంటే అన్ని శాఖల్లోనూ ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో ఉన్నటువంటిది రెండు లక్షల ఖాళీలు ఉన్నాయి దగ్గర దగ్గరగా, రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయాలి. వాటిని భర్తీ చేయకుండా స్పెసిఫిక్గా మళ్ళీ ఇంకొక సిస్టమ్ని ఏర్పాటు చేసి, విధి విధానాలు సైతం సరిగ్గా లేకుండా ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసి ఇగో ఇలా మొత్తాన్ని, సరే ఇది మనకి ఎలాగో గవర్నమెంట్ జాబ్ కదా అని చెప్పి పెట్టేశారు. వీళ్ళు కూడా వచ్చారు, ఎగ్జామ్స్ రాశారు. అక్కడి నుంచి మొదలైంది, అప్లికేషన్ దగ్గర నుంచి మొదలైంది అసలు టార్చర్ అనేది. రెండేళ్ళు ప్రొబేషన్ అన్నారు, రెండేళ్ల పాటు ప్రొబేషన్ అన్నారు. ఇదేమి ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు కాదు కదా. ముందుగా చేరితే ప్రభుత్వ ఉపాధ్యాయుడి కింద అక్కడ అవ్వాలి అంటే నెలకి గవర్నమెంట్కి జీతం తీసుకోకుండా ప్రొబేషన్ పీరియడ్ అనేది ఐదేళ్ళు ఎంతో ఉంటుంది. ఐదేళ్ళు చేసిన తర్వాత అప్పుడు పే స్కేల్ ఇస్తారు అనడానికి ఇదేమి ఎయిడెడ్ వాళ్ళు కాదు కదా, వీళ్ళు డైరెక్ట్గా ఎగ్జామ్స్ రాసి వచ్చారు కదా, మరి ఏంటి వివక్ష అని చెప్పి అప్పట్లోనే చెప్పడం జరిగింది. అది ఒకటి. అండ్ ఈ రెండేళ్ల ప్రొబేషన్ తర్వాత మళ్ళీ పరీక్షలు రాయాలి. దేనికి అంటే రెండేళ్ళు మీరు పని కరెక్ట్గా చేశారా లేదా తెలుసుకోవడానికి పోయి ఏంటి రెండేళ్ళు పని చేయించుకొని పదిహేను వేలు స్టేపెండ్ ఇచ్చి వీళ్ళు ఇందులో పర్ఫెక్షన్గా ఉన్నారా లేదా అనే దానికి మళ్ళీ ఇంకొక ఎగ్జామినేషన్, ఇది పర్మనెంట్ చేయడం కోసం, అదొకటి. అండ్ అఫ్ కోర్స్ యా ఇక్కడ ఈ ప్రభుత్వం కూడా ఏం తక్కువ తినలేదు. మరి ఎవరిచ్చారో ఈ సలహాలు నాకు తెలియదు, కానీ ఇక్కడ నిర్ణయించిన పరీక్షలకు అర్హత సాధించాలి. ఏ పరీక్షలకు అర్హత సాధించాలి ఇప్పుడు అంటే ప్రమోషన్ కోసం పెట్టేటువంటి, ఎస్ డెఫినెట్గా ప్రమోషన్ కోసం పెట్టేటువంటి ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. ఆ ప్రమోషన్ కోసం ఎగ్జామ్స్లో అర్హత సాధిస్తే ప్రమోషన్ వస్తుంది. ఇది ఇన్ జనరల్గా అన్ని డిపార్ట్మెంట్లోనూ జరిగేదే, అక్కడ వరకు ఓకే. బట్ ఇంకా క్లారిటీ అనేది లేదు. సో దీంట్లో ఇంకోటి కూడా ఏం చెప్పింది ప్రభుత్వం అనేది చూస్తే, విధులు నిర్వహించకపోతే సిబ్బందిపై చర్యలు తప్పవు. ఏ చర్యలు చెప్పాలిగా, చర్యలు తప్పవు అనేటువంటిది హెచ్చరికగా మాత్రమే మిగులుతుంది. ఏం తప్పవు అనేది కూడా క్లారిటీ ఇస్తే దాన్ని బట్టి ఆ ఉద్యోగంలో వాళ్ళు ఉండాలా ఉండకూడదా అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. అందే చెప్పాను కదా టైటిల్లో, పొమ్మనలేక పొగబెడుతున్నట్టుగా ఉంది, ఇది వ్యవస్థ లోపం అని చెప్పి. సో ముందు అసలు ఈ వ్యవస్థ ఏ బేస్ మీద క్రియేట్ చేశారు, ఇచ్చినటువంటి సలహాదారు నన్ను పిలిపించుకోండి ఒకసారి, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిపించుకొని, అయ్యా బాబు నువ్వు ఎందుకు ఇది తీసుకొచ్చావు, అసలు నీ ఉద్దేశం ఏంటి దీనికి, ఇది ఇది పెట్టడానికి? మనకు ఆల్రెడీ ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ఉంది, కేంద్ర వ్యవస్థ మొత్తం అన్నింటిలో కూడా. వీళ్ళు చేసే పనులు అక్కడ పంచాయతీ సెక్రటరీలు వీళ్ళు చేయాల్సినటువంటి పనులు వాళ్ళు చేసేవే మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి అప్పగించడం అంటే అంటే ఇప్పుడు వాళ్ళకి పని లేకుండా చేస్తున్నారా, లేదా వాళ్ళ పనులన్నీ తీసుకొచ్చి వీళ్ళ మీద పెడుతున్నారా? వీళ్ళు అసలు ఏ కేటగిరీలోకి వస్తారు? గ్రూప్ వన్నా, టూనా, త్రీనా, ఫోరా, లేదా ఇది గ్రూప్ ఫైవ్ అని అనుకుందాం మామూలుగా చెప్పుకోవడానికి. గ్రూప్ ఫైవ్కి సంబంధించినటువంటి చట్టబద్ధత ఏంటి, అసలు వీళ్ళకి విధి విధానాలు ఏ విధంగా మెన్షన్ చేశారు, కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా చెప్పారా? ఎందుకంటే ఈ వ్యవస్థ దేశంలో ఇంకెక్కడా లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఉంది ఈ వార్డు గ్రామ సచివాలయాలు అనేటువంటిది. అందరూ మేము అది స్టడీ చేసేస్తున్నాము, ఇంకేముంది మేము కూడా పెట్టేస్తాం, మేము కూడా వాలంటీర్లను తీసుకొచ్చేస్తాం రాష్ట్ర ప్రభుత్వాలు అనేకం చెప్పుకుంటూ వచ్చే కానీ ఈ రోజు దాకా వాళ్ళు వెళ్ళలేదు. ఎందుకు అని అంటే ఈ కంప్లీట్ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు. ఒకవేళ ఈ వ్యవస్థ కాకపోతే ఈ లక్ష పాతిక వేల మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకొని గ్రూప్ వన్ ఇంకోటో ఇంకోటో ప్రిపేర్ అయ్యి వాటికి వెళ్ళిపోయేవాళ్ళు.
ఇంక దాంట్లోకి వెళ్ళిపోతారు. అక్కడ ఉన్నటువంటి ఆ రెండు లక్షల ఖాళీల్లో భర్తీలో వీళ్ళు అందులో ఉండేవాళ్ళేమో. అప్పుడు అసలు ఈ వ్యవస్థ అనేది ఉండేది కాదుగా. పంచాయతీ వాళ్ళు పంచాయతీ పని చేసేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగుల పని చేసేవాళ్ళు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ వ్యవస్థ ఉన్నదంతా కూడా కేవలం సర్వేలు చేయించడానికి, సర్వేలు చేయడానికి, ప్రభుత్వాన్ని ప్రమోట్ చేయడానికి అన్నట్టుగా ఉంది పరిస్థితి. మరి వీళ్ళకి పే స్కేల్ ఎలాగా? కేవలం ఈ ప్రమోషన్స్గా అనుకుంటే వీళ్ళకి ఏ పే స్కేల్ కింద ఇస్తారు? రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎన్ని ఇస్తారు? కొన్నిసార్లు పొద్దున్న ఆరు నుంచి మొదలు పెడితే రాత్రి తొమ్మిదిన్నర, పది, పదకొండు, పన్నెండు కూడా అవుతుంది అంటున్నారు. అది అయిన తర్వాత మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి, మున్సిపాలిటీ నుంచి అక్కడి నుంచి కాల్ చేస్తారు, లేదంటే ఒక కలెక్టర్ ఫోన్ చేస్తాడు, కలెక్టర్ అయిపోయిన తర్వాత ఆర్డీఓ ఫోన్ చేస్తాడు, ఆర్డీఓ అయిపోయిన తర్వాత డిఈఓ ఫోన్ చేస్తాడు. విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, వ్యవసాయ శాఖ, అన్ని శాఖలకి వీళ్ళే పనిచేస్తే మళ్ళీ ఇక్కడ ఈ సేవ మీ సేవా సెంటర్లకు సంబంధించినటువంటి పనులు అంటే సర్టిఫికేట్ ఇష్యూ చేయడాలు ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళే చేసుకుని రావాలి. What is this? ప్రభుత్వానికి క్లారిటీ లేదా? ప్రభుత్వానికి క్లారిటీ లేదు అనేది విస్పష్టం. And the second thing is, second and main thing is, అసలు ఈ వ్యవస్థే ఈ వ్యవస్థే ఒక లోపభూయిష్టం. వ్యవస్థలో ఉన్న మనుషులు కాదు, ఈ వ్యవస్థే ఒక లోపభూయిష్టం. వ్యవస్థ సరిగ్గా లేకుండా వ్యవస్థలో ఉన్న మనుషులను తప్పట్టడం అనేది నిజంగానే ఒక పొరపాటు. ఆ రోజు వ్యవస్థే మొత్తం లోపభూయిష్టంగా ఉంది అన్నప్పుడు దాన్ని ఏం చేయాలో తెలియనప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు? మేము చెప్పింది చేయాల్సిందే అంటే మీ ఇష్టం రా నాయనా, ఇంక మేము ఏం చేయలేము, ఎందుకంటే పొద్దున్న మళ్ళీ ప్రజలకు మేము సమాధానం చెప్పుకోవాలి, మీకు ప్రభుత్వ ధనాన్ని జీతంగా ఇస్తున్నాం కాబట్టి మేము పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వర్తిస్తాయి ఖచ్చితంగా, ప్రభుత్వ ఉద్యోగులు చేసి తీరాల్సిందే, లేదు అంటే మీరు కాకపోతే ఇంకొకరిని నియమించుకుని వాళ్ళతో పని చేయించుకుంటాం, ఇదే గవర్నమెంట్ చెప్పేదా? కానీ ఇక్కడ తీయడానికి లేదు. లక్షా పాతిక వేల మందిని ఒకేసారి ఈ వ్యవస్థను మేము రద్దు చేసినాం, తీయడానికి లేదు because of the government rules and regulations. చట్టాలు అలా ఉన్నాయి. కోర్టుకి వెళ్తారు, కోర్టు స్టే ఇస్తుంది, ఇచ్చిన తర్వాత ఏంటి అగమ్యగోచరం అయిపోవాలా? ఆలోచించాలి కదా ప్రభుత్వ పెద్దలు కూడా దీని మీద. దీన్ని తీసుకెళ్ళి ఇందులో ఉన్న సబ్మర్జ్ చేయడం ఈ మొత్తాన్ని సిస్టమ్ని కూడా, లేదు పంచాయతీలని అప్గ్రేడ్ చేసాం మేము, అప్గ్రేడ్ చేసి దీన్ని చేసామంటే జాతీయ పంచాయతీరాజ్ చట్టం అనేది ఒకటి ఉంది, మళ్ళీ దాన్ని టచ్ చేయడానికి లేదు. ఇన్ని రకాలైనటువంటి కన్ఫ్యూజన్స్ తోటి ఆ రోజు స్టార్ట్ చేసింది ఈ రోజుకి కూడా అటు ప్రజల్లో కూడా ఆగ్రహం వ్యక్తం అవుతుంది, ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చాలా వరకు అనేక కంప్లైంట్స్ అంటున్నారు, మా దగ్గరికి సర్వేల పేరుతో వస్తారు, ఒకసారి ఓసారి ఏమో పంచన్లు అంటారు, ఓసారి ఏమో ఆఫీస్కి రావాలంటారని అనేక రకాల ఆరోపణలు ప్రజల దగ్గర నుంచి వాళ్ళు చేస్తారు. అంటే ఇప్పుడు ఎవరిని అనాలి ఇక్కడ, ఎవరిది తప్పు అనాలి, ఎవరిది తప్పు అనాలి? ఇప్పుడున్నటువంటి పాలకుల క్లారిటీ లేదా ఈ సిస్టమ్ మీద? లేదు సచివాలయ ఉద్యోగులు అనేటువంటి ట్యాగ్ ఒకటే మిగులుతుంది, మేము నెక్స్ట్ ఏం చేయాలి అనేటువంటి ఆత్మన్యూనత అనాలా, లేదంటే అభద్రతా భావం అనాలా, వాళ్ళ కెరీర్ ఏంటి నెక్స్ట్ అనే దాని మీద ఇది వాళ్ళ వాళ్ళకి లేనటువంటి ఒక క్లారిటీ అనుకోవాలా? క్లారిటీ వాళ్ళకి లేకపోవడం కాదు, ప్రభుత్వమే క్లారిటీ ఇవ్వాలి ఫస్ట్ థింగ్, ఇది ఒకటి. అండ్ ఇక మిగతా వ్యవస్థలు దేంట్లో దేనికి వాడుకోవాలో తెలియనటువంటి పరిస్థితి.
సో త్వరితగతిన దీని మీద అయితే ఖచ్చితంగా ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాలి. ఇదేమంత ఆషామాషి వ్యవహారం డెఫినెట్గా కాదు. ఎందుకంటే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేయకుండా రిటైర్మెంట్ ఏజ్ పెంచి ఆ రోజునటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఇంకో రెండేళ్ల పాటు మీరే పనిచేయాలి అని, తద్వారా ఇంకొక రెండేళ్ల పాటు అసలు ఎటువంటి జాబ్ నోటిఫికేషన్లు ఇవ్వక్కర్లేదు నాకంటూ ఒక, అంటే ఆ రోజు అనుకున్నటువంటిది వాలంటీర్ల సైన్యం అనేది నాకు ప్రైవేట్గా ఒకటి ఉంటే కేవలం ఐదు వేల రూపాయల పనికి వాళ్ళు చేస్తారు, అలాగే ప్రభుత్వంలో కూడా నాకు ఒక సైన్యం ఉండాలి అన్నటువంటి ఆలోచన ఆయన ఆయన పెట్టుండొచ్చు ఆ రోజు. వీళ్ళు వీళ్ళందరినీ ఆయన సైన్యం అని అనకూడదు, కానీ ఆ సైన్యం నాకు ఉండాలి, నేనేం చెప్తే వీళ్ళు అదే చెయ్యాలి అనే విధంగా ఈ శాఖను సృష్టించినట్టుగా ఉంది ఈ గ్రామ వార్డు సచివాలయాల్ని. పొరపాటు కదా అది. ఆ రోజు పొరపాటు చేశారు, ఇప్పుడు సరిదిద్దుకోవడానికి లేకుండా మరి ఏంటి ఈ ఆటలు అనేదే ప్రభుత్వం ముందున్నటువంటి సవాల్. మరి ఏం చేస్తారు? ఇది పొమ్మనలేక పొగబెట్టడం కిందే కనిపిస్తోంది, ఏం చేయలేరు పాపం అనుకోవడం తప్ప. ఇప్పుడు నిర్ణయాధికారం అంతా కూడా ఎవరి చేతుల్లో ఉంది అంటే ప్రభుత్వం చెప్తుంది స్పష్టంగా, మేము ఇచ్చిన పనల్లా చేయాల్సిందే, అందుకే మీకు జీతాలు ఇచ్చేది ప్రభుత్వ ఉద్యోగులు, పర్మనెంట్ ఉద్యోగం అని అంటుంది. ఇమీడియట్గా మీరు పనిచేయరు కాబట్టి మేము మిమ్మల్ని తీసేస్తున్నాం అని ప్రైవేట్ రంగంలో మా ఉద్యోగాలు పోతాయి అన్నట్టుగా ఇలాగైతే డెఫినెట్గా లేదు. ఎందుకంటే రాజ్యాంగం అనేది ఒకటి ఉంది కాబట్టి. ఎందుకంటే ఎవరు అడగట్లేదు బయట, ప్రైవేట్లో పెద్ద పెద్ద కంపెనీలు కూడా లే ఆఫ్లు లక్షల్లో పోతున్నాయి ప్రైవేట్ ఉద్యోగాలు. ఉద్యోగ భద్రత అనేది మాలాంటి వాళ్ళకి లేదు, కానీ ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మీరు చేయాల్సిందే అనేటువంటిది చెప్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంది. ఇంకా ఉండాలా లేదు ఈ ఉద్యోగం వద్దని మేము మళ్ళీ ఇంకో ఎగ్జామ్ రాసుకుంటాం ఇంకోటి అనే నిర్ణయం అది వాళ్ళు తీసుకోవాలి. అసలు ఈ వ్యవస్థ మొత్తాన్ని ప్రక్షాళన చేయకుండా ఇటువంటి జాబ్ చార్ట్లు ఇవన్నీ ఇచ్చి వాళ్ళని కష్టపెట్టడం అనేది కూడా ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి తప్పుగానే పరిగణించాలి. చూద్దాం మరి దీని మీద ముందు ముందు ఇంకెటువంటి నిర్ణయాలు వెలువడతాయో, మరి సచివాలయ ఉద్యోగులు వాళ్ళే ఉంటారు, వేచి చూడాలి. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.